పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని వాడేవాడు ఎవరు సార్ మొన్న టీవీలో చూసాము డాన్స్ చేశాడు వాడేవాడు రవితేజ సార్ ఆ అడు గాని ఇలా ఎవడి బొమ్మ అయినా వేసావో పెన్సిల్ తో గొంతులో పొడుసు అర్థమైందా బొమ్మ సరిగా వేయడం రాదు అని రోడ్ మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తావు సార్ యూ ఇన్సల్టింగ్ మీ ఐ వెరీ గుడ్ ఆర్టిస్ట్ I can, I can! I take it! Now, just check this out. <laughs> I'm gonna do something cool, something new to knock you out. I'm gonna mix it, I'm gonna fix it. Uh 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 Take the shot, make it Hi for an ah, you ready? Huh? ఆ బొమ్మ గీసా వెంట్రా మీ మొఖం చెప్పరా అంటే నేను దొంగతనం చేశానా దొంగ చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రిహూలర్ పట్టుకొని గీ నా మొఖం చూడు బాగా గీ బాగ కదా సార్ అందుకే ఆ టెన్షన్ లో మీ ముఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు మరి దొంగడి బొమ్మని ఎందుకు ఉయ్యక పోతుండా వెచ్చని ఆటే బాబాయ్ హలో

ఈ రోజు హాస్పిటల్కి వెళ్ళేదా రాంగ్ హలో ఒళ్ళంతా ఏం లేదు ఈ రోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు హీ నీడ్స్ అ డాక్టర్ డాక్టర్ వస్తే గానీ ఏదైనా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామేంటి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎవరన్నయ్యా ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి అయిందని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయం పెళ్ళి ఏర్పాటు చేయాలి ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను ఏంటి అరుస్తున్నావు రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగ్ ఇస్తావేంటి వాడేవాడు రూమ్ లో రావడానికి వాడుకో ఫోను ఫోన్ ఎవరు అనుకున్నావు మా అన్నయ్య అబ్బో మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్డ్ మై బ్రదర్ అబౌట్ యూ ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు దాకా నేను ఉండాలి కదా అసలే హెల్త్ బాగాలేదు ఇంజెక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా వద్దు మరేం కావాలి హలో బయలుదేరి ఇవ్వలేదా కాసేపాకు బయలుదేరు అమ్మని గుళ్ళో దింపేసి వస్తా ఇక్కడ అన్నయ్య హాఫ్ అన్ అవర్ నుండి వెయిటింగ్ సరే నువ్వు బయలుదేరు ఓకే ఒరే మీ చెల్లికి లైటింగ్ కొట్టానుకో నువ్వు ఊరుకుంటా పోనీ నీ గర్ల్ ఫ్రెండ్కి లైట్ వేసానుకో అనుకో ఏం నువ్వు ఏజ్ కదా ఇక ఫ్రెండ్షిప్ ఏ ఉందిరా ప్రతి రోజు క్లబ్కి వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టితే నీ గిరిమిచ్చి రాకొచ్చారు కానీ మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రణాళిక అని చెప్పుకుని చూస్తారేంట్రా గొంగులో ఫ్రెండ్షిప్ ఏం కాదు వడవలు జరిగి పోతాల్లో ముందుకు పరుపుతారు మీకే తెలుసు ఫ్రెండ్షిప్ లేదు గుర్తు లేదు ఇంకోసారి ఫ్రెండ్షిప్ వాగారు చెప్పు చెప్పి చెప్పే

నువ్వు అంటే నేను నా ఫ్రెండ్ ఎందుకు భ్రెండ్ కొడుతున్నా

కొంప తీసి వీడేని మాత్రం చెప్పకు నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు వీడేనా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను రే అది నీ చెల్లి అని నాకు తెలియదురా ఇప్పుడే తెలిసింది నాకు ఇంకా లవ్ ఎక్కువైంది బే దొరికేవరా నాకు వాడి మంచితనం గురించి నాకు చెప్తున్నావా నెక్కు తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడికి వాడేలా ప్రేమించా వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడినే అడుగు మా అన్నయ్య నిన్నెందుకు అసహించుకుంటున్నాడని మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం ఈ ఎప్పటి నుంచి కాదు నేనంటే వాడి కోపం వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు ఢిల్లీ నుంచి వాడొచ్చాడు వైజాగ్ నుంచి నేను వచ్చాను ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం వాడికో చెల్లుండేది పేరు సాషా చాలా ఎక్కువ అనుకున్న సాధించే వరకు నిద్రపోయేది కాదు షీజ్ అ బాయ్ తను కూడా గ్రాడ్యుయేట్ ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళం వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది సిస్టమ్ మీద అసహ్యం కలిగింది వీటికి తోడు ఒకరోజు సాషాకి విపరీతమైన కడుపు నెప్పు అపస్ ఆపరేషన్ చేయాలన్నారు చేతిలో డబ్బు లేదు ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది మా కష్టాలు తీరిపోయాయి దేశంలో ఇంతమంది ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారు ఇన్ని స్కాములు జరుగుతున్నాయి మేము ఆ దావలు వెళ్తే తప్పులేదనిపించింది అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాయి

మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చే పెళ్ళిపోద్ది వెరీ గుడ్ టూ మినిట్స్ ఇంకెవరి హీరో ట్రై చేస్తున్నారా దాడి నుంచి చూస్తున్నాను ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా ముద్దు పెట్టుకోవాలనుందా ముద్దు పెట్టుకోవాలనుందా ఇంతకన్నా మంచి టైం దొరకదు రైట్ ఇష్టం ఉంటే ఓకే ఇష్టం లేకపోతే లాక్క థ్యాంక్స్ ఎవ్రీబడి నా యూ కెన్ కాల్ ద పోలీస్ టాక్ టు ప్రెస్ ఎనీథింగ్ యూ వాంట్ Have a nice day.